హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా మొన్న వెనస్డే రోజు vlog అండి. వెనస్డే రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఇంకా తర్వాత నైట్ బోళ్ళు కొన్ని ఉంటే ఇప్పుడైతే తోముతున్నానండి. ఈ మధ్యలో అయితే అసలు ఎంత lazy గా తయారయ్యానంటే ఒక్క పని సరిగా చేయట్లేదండి. నాకు నేనే నచ్చట్లేదు. ఇంకా పనులన్నీ సరిగా చేసుకుంటేనే పిల్లల్ని సరిగా చూసుకుంటాం కదండీ. ఈ మధ్యలో అయితే మొత్తం అంటే పిల్లల రొటీన్ డిస్టర్బెన్స్ అయిపోయింది. నా రొటీన్ కూడా మొత్తం డిస్టర్బ్ అయిపోయిందండి. ఎందుకో చాలా lazy గా ఉంటున్నాను. ఒక్క పని సరిగా చేయట్లేదు. ఇంకా రోజు రేపు నుంచి మంచిగా చేసుకుందాం, మంచిగా చేసుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ ఏదో ఒకటి ఇంకా అలానే ఉండిపోతున్నానండి. చాలా డల్ అయిపోయాను. ఎందుకో ఏమో నాకే అర్థం అవ్వట్లేదు. మళ్ళీ నాకు నేనైతే కొంచెం పుష్ చేసుకోవాలండి. సో, ఇంకా హౌస్ కూడా క్లీన్ చేసి వన్ మంత్ అవుతుందండి. క్లీనింగ్ చేయాలి, చేయాలి అనుకుంటున్నాను. అది కూడా అలానే పెండింగ్‌లో ఉంటుందండి. చూడాలండి. ఇంకా ఈ ఇప్పుడు ఉగాది పండగ కూడా వస్తుంది కదా! ఇంకా ఉగాది లోపైతే మొత్తం అన్నీ క్లీనింగ్ చేయాలి. నాకు నేను కూడా ఒక రెండు అంటే నార్మల్ రొటీన్ అనేది సెట్ చేసుకోవాలండి. అలా అయితేనే యూట్యూబ్‌లో ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టగలుగుతాను. లేదనుకో ఇంకా యూట్యూబ్ కూడా చాలా డల్ అయిపోతుందండి. సో, ఎందుకలా అవుతుందో నాది నాకే అర్థం అవ్వట్లేదు. ఇక నుంచి అయినా చేసుకోవాలి అనేసి అనుకుంటున్నానండి. మామూలుగా అయితే బోళ్ళు ఎప్పుడైనా నైటే తోమి పెట్టుకుంటానండి. నైట్ బోళ్ళు తోమి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మార్నింగే కొంచెం ఆ కిచెన్ చూడగానే ఫ్రెష్‌గా అనిపిస్తుంది. ఇంకా పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతాయి. నైట్ బోళ్ళు తోమకుండా ఉన్నాననుకో ఇంకా మార్నింగ్ లేవగానే ఆ ప అంటే నార్మల్‌గా ఏమో అంటారు కదండీ! పాసి బోల్లో ఏమో ఆ మొహ వాటి మొహం చూడాల్సొస్తది. అంతా పొద్దు పొద్దున్నే రిఫ్రెష్‌మెంట్‌గా ఉండదండి. ఇంకా lazy గా అనిపిస్తది. అమ్మో! ఇప్పుడు ఈ బోళ్ళు తోమాలా అనే ఫీలింగ్ వస్తది. నేనేంటంటే నైట్ ఎంత లేట్ అయినా కానీ బోళ్ళు తోమే పడుకుంటానండి. కాకపోతే ఈ మధ్యలో అయితే అస్సలు ఆ బోళ్ళు కూడా తోమట్లేదండి. ఏమో రేపొద్దున తోముకుందాంలే అన్నట్టయితే పడుకుంటున్నాను. పొద్దున మళ్ళీ పనులు చేసే వరకు లేట్ అయిపోతుంది. పాప స్కూల్‌కు లేట్ అయిపోతుందండి. సో, ఇలా అయిపోయింది ఈ మధ్యలో అయితే. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా! స్టవ్ మీద పాలు పెట్టేసానండి. ఆ పాలు కాగుతున్నప్పుడైతే ఇక్కడ బోళ్ళుంటే బోళ్ళన్నీ తోముతున్నానండి. కొన్నేం లేవండి, బోళ్ళు కూడా చాలానే ఉన్నాయి. నిన్న ఈవినింగే తోమాను. కాకపోతే మళ్ళీ అయ్యాయండి. సో, ఇంకా ఆ బోళ్ళని నైట్ తోమే ఓపిక లేక ఇప్పుడు పొద్దున్నయితే తోమేస్తున్నాను. ఇంకా ఈరోజైతే బ్రేక్‌ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదండి. ఇంకా ఇంకా ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చేసుకుంటూ కూర్చుంటే పాపకి స్కూలుకు లేట్ అయిపోతది కదా! అన్నట్టుగా అయితే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ఏం చేయట్లేదండి. డైరెక్ట్ ఇంకా అన్నము, కర్రీయే వండుదాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ బోళ్ళు కడగడం కంప్లీట్ అవ్వగానే రైస్ కోసం అయితే ఇంకా బాస్మతి రైస్ నానబెడుతున్నానండి. ఈరోజైతే కొబ్బరన్నం చేద్దాం అనుకుంటున్నాను. నిన్న ఎల్లమ్మకు చేశాను కదండీ! ఇంకా ఆ ఎల్లమ్మకు చేస్తే కొబ్బరికాయ కొట్టాం కదా! ఆ కొబ్బరికాయలు ఏంటంటే అలానే ఉంచితే వేస్ట్ అయిపోతున్నాయండి. సో, అందుకనేసి కొబ్బరన్నం చేద్దాం అన్నట్టుగా అయితే రెండు కప్పుల బాస్మతి రైస్‌కి ఒక కప్పు నార్మల్ రైస్ ఉంటాయి కదా! ఇంకా అవైతే కలిపి నానబెట్టుకుంటున్నానండి.
మామూలుగా అయితే బాస్మతి రైసే పెడదాం అనుకున్నాను. ఇంకా అవి రెండే కప్పులు ఉన్నాయండి. సో రెండు కప్పులు అయితే ఇప్పటికి మధ్యాహ్నానికి సరిపోదు అనేసి ఇంకా ఒక కప్పు మన రైస్ కూడా కలిపానండి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, బిర్యానీలోకి కానీ లేదంటే నార్మల్గా బగారా రైస్లోకి కానీ ఒక కప్పు అయితే యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా అలానే కలిపి ఇంకా చి కలిపి కడిగి అయితే పక్కన పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. కొన్ని పాలైతే ఇంకా పిల్లలకు తాగడానికని తీసేసాను పక్కకి. మిగిలిన పాలైతే ఇంకా టీ పౌడర్ వేసి టీ అయితే పెట్టేస్తున్నానండి. నిన్ననైతే చికెన్ తీసుకొచ్చాము కదండి, అంటే నార్మల్గా కోడి కోసం కదా, మొత్తం చికెన్ అయితే వండలేదండి. ఇంకా ఎలాగో పాప సరిగా తినదు అనేసి కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేసామండి. మా పాప ఏంటంటే స్కూల్ లేని రోజైతే ఇంటి దగ్గర తింటది, కానీ స్కూల్ ఉన్న రోజైతే ఇంకా స్కూల్ నుంచి వచ్చాక సరిగా తినదండి నైట్ టైంలో అయితే. సో ఇంకా అందుకనేసి ఓన్లీ మా వరకే చికెన్ వండుకొని ఇంకా కొంచెం చికెన్ అయితే పక్కకు పెట్టేశానండి. ఇప్పుడైతే ఆ చికెన్ నార్మల్గా చికెన్ కర్రీ చేసి ఇక్కడ కొబ్బరన్నం చేస్తానని చెప్పాను కదా ఇందాక. సో కొబ్బరన్నం అయితే చేస్తున్నానండి దాని కాంబినేషన్లోకి. ఇంకా ఈ రోజుకైతే ఇదే అండి. సో బ్రేక్ఫాస్ట్ లేదు, ఏం లేదు. పాపకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం అన్నం తినిపించేస్తాను, మిగిలిన కొంచెం అయితే బాక్స్లోకి పెడతానండి. ఇంకా కర్రీ కోసం అయితే ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా అవి కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ అయితే కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే నిన్న చికెన్ తీసేటప్పుడు మార్నింగే ఇంకా చికెన్ కర్రీ చేసి మా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి అనుకున్నానండి. కాకపోతే నిన్న ఏం నానబెట్టలేదండి ఇడ్లీకి ఇట్లా. సో అందుకనేసి ఇప్పుడైతే ఇంకా అన్నమే పెడదాం, నాకు కూడా అంత ఓపిక లేదనిపించిందండి. చికెన్ కర్రీ చేసి పూరీ చేశాను అనుకో, మళ్ళీ పాపకి లంచ్ బాక్స్లోకి అన్నం పెట్టాలి. సో ఇదంతా పెద్ద ప్రాసెస్ అనిపించిందండి నాకైతే. నేను ఒకటి చికెన్ కుర్మా రెసిపీ అయితే చూసానండి. నాకు అది ఎందుకో అది చూసినప్పటి నుంచి ట్రై చేయాలి ట్రై చేయాలి అనిపించింది. కాకపోతే ఇంకా బర్డ్ ఫ్లూ అంటున్నారు కదా అనేసి ఇంకా ఆ రెసిపీ అయితే నేను ట్రై చేయలేదండి. నిన్న కూడా చికెన్ పక్కకు తీసినప్పుడు అదే అనిపించింది, చికెన్ కుర్మా ప్రిపేర్ చేసి ఇడ్లీ చేద్దాంలే అనేసి అనిపించిందండి. కాకపోతే ఇంకా మినపప్పు నానబెట్టలేదు, ఇంకా మినపప్పు నానబెట్టలేదు కదా ఇడ్లీ అంటే ఇడ్లీ ఎలా చేయాలి అనేసి ఇంకా పూరి చేద్దాం అనుకున్నానండి. పొద్దు పొద్దున్నే ఇంకా పూరి అంటే చాలా లేట్ అయిపోతుంది, ఇదంతా కాదు చక్కగా కొబ్బరన్నం చేసి ఈ చికెన్ ఫ్రై చేద్దాం అనేసి అయితే మళ్ళీ అప్పటికప్పుడు అనుకుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే నార్మల్గానే గ్రేవీ కర్రీ చేస్తున్నాను. కాకపోతే దీంట్లో ఒక రెండు టమాటాలు కూడా వేసానండి. కొంచెం కర్రీ అనేది ఎదుగవుతుంది కదా టమాటాలు వేస్తే, సో అందుకనేసి ఇదైతే ఇంకా డే మొత్తం సరిపోవాలండి. మళ్ళీ సాయంత్రానికి ఇంకొక కర్రీ చేసేంత ఓపిక అయితే లేదండి. అందుకనేసి కొంచెం టమాటాలు వేసి మంచిగా అయితే గ్రేవీలా చేశానండి. ఇంక ఇక్కడైతే కొబ్బరి అన్నం చేసుకుందాం అనేసి కొబ్బరి అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు తీసుకోవాలి కదండి ఫస్ట్ అయితే, సో అందుకనేసి కొబ్బరి అయితే ఇంకా మా హస్బెండ్ను తీసి ఇవ్వమంటే తనైతే తీసిచ్చాడండి. తీసిచ్చాకైతే తన వెనక బ్లాక్గా ఉంటుంది కదండి నా పార్ట్, అదైతే తీసేసాము. అది ఉంటే కొంచెం దగ్గు వస్తుంది అనేసి. మా పిల్లలకైతే నార్మల్గానే ఫుల్ దగ్గు జలుబు ఉందండి. ఇంకా ఈ కొబ్బరికి సంబంధించింది ఏదైనా పెట్టాలన్నా నాకైతే భయం వేస్తుందండి. ఇంక ఇక్కడ నేను ఈ కొబ్బరి కట్ చేస్తుంటేనే మా పిల్లలు వచ్చి అయితే కొబ్బరి ఇవ్వమని ఒకటే గోలండి. మా పాపకైతే ఈ పచ్చి కొబ్బరి తినడం అంటే ఫుల్ ఇష్టం అండి.
సో, ఇంకా వాళ్ళు గోల చేస్తూ ఉంటే నేనైతే మొత్తం మిక్సీ జార్‌లోకేసాను. ఇంకా ఒక ముక్క అలా మా బాబుకి ఇచ్చాను అంతే. ఇంకా నేను మిక్సీ జార్ ఇక్కడ పెట్టగానే మా బాబు అయితే జంప్ అండి. మిక్సీ జార్ కాదు మిక్సీ. సో, తనకి ఇంకా భయం అయితే పోలేదండి. మిక్సీ సౌండ్ వల్ల వచ్చే భయం అయితే. ఇంకా తనైతే వెళ్ళిపోయాడండి. నేనైతే ఇంకా కొబ్బరి పాలు చేసుకుంటూనే మధ్య మధ్యలో అయితే కర్రీ కలుపుకుంటున్నానండి. కర్రీ అయితే ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే ఇక్కడ టమాటాలు యాడ్ చేస్తున్నానండి. సో, టమాటాలలో కొంచెం మగ్గిపోయాకైతే దీంట్లో ఇంకా కారం, ఉప్పు అవన్నీ కూడా యాడ్ చేసుకుంటానండి. ఎక్కువ టమాటాలు వేసినా కానీ టేస్ట్ ఉండదండి. ఒకటి రెండు వేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకున్న అంత అయితే మంచిగా అనిపించదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, టమాటాలు వేసాక అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి మగ్గించానండి. ఇంకా మగ్గించి అంతా ఒకసారి కలుపుకున్నాను. టమాటాలు అయితే చాలా తొందరగా మగ్గిపోయాయండి. దేశవాళీ టమాటాలు అనుకుంటా. సో, చూసారు కదా, చూస్తే తొందరగా మెత్తగా అయిపోయాయండి. సో, అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను. ఈ మధ్యలో అయితే కూరలలో కారం వేయాలంటే భయం వేస్తుందండి. సో, ఈరోజు ఇంకా టమాటాలు వేసాను కదా అని కొంచెం కారం ఎక్కువ వేసాను, కానీ నార్మల్గా అయితే అంత కారం కూడా వేయట్లేదండి. ఇంకా కర్రీ అయితే ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేశానండి. ఇంకా అది సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తే అయిపోతుందండి. ఇంకా టైం లేదని చెప్పాను కదా, పొద్దున్నే లేట్ అయిపోతుంది అనేసి అది ఇంకో స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఈ స్టవ్ మీద అయితే కొబ్బరన్నం చేద్దామనేసి ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నానండి. తర్వాత బిర్యానీ స్పైస్ అలాగే కసూరి మేతి అవన్నీ వేసుకొని ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. పుదీనా, కొత్తిమీర కూడా ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పుదీనా అయితే ఎప్పుడో తీసుకొచ్చామండి, ఇంట్లో ఉంది. దాన్ని క్లీన్ చేయడానికి ఈరోజు చాలా టైం పట్టిందండి నాకైతే. సో, ఇంక ఇక్కడ ఈ ఆనియన్ అయితే తొందరగా మగ్గడానికని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని అయితే అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. కొబ్బరన్నం అయితే అంతకుముందు ఒకసారి చేశానండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజు కూడా బాగానే వచ్చింది, కానీ మొన్న ఫస్ట్ టైం చేసినంత టేస్టీగా అయితే రాలేదండి. సో, కొబ్బరి పాలు కొంచెం తక్కువ అయ్యాయో అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే నేను క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకున్నానండి. ఇంకా తర్వాత పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా పాపకైతే ఈరోజు బాక్స్లో కూడా చికెన్ కర్రీయే పెడదాం అనుకుంటున్నానండి. నేనైతే అసలు నాన్ వెజ్ కర్రీలు పెట్టనే పెట్టను బాక్స్లోకి. అసలు పెట్టాలో పెట్టకూడదో కూడా నాకైతే తెలియదండి. కాకపోతే ఎప్పుడు పెట్టనండి. పిల్లలు ఏంటంటే ఒకరు తింటాంటే ఇంకొకరు చూస్తారు కదండి. ఎవరైనా చిన్న పిల్లలకి తినాలనిపిస్తుంది కదా. సో, అందుకనేసి నేనైతే ఎప్పుడు ఎక్కువ పెట్టనండి. కాకపోతే ఈరోజు ఇంకా మా పాపకైతే పెట్టాను, అంటే పెట్టాల్సి వచ్చింది. ఇంకా వేరే ఆప్షన్ లేదండి. ఇంకో కర్రీ ఏమైనా ప్రిపేర్ చేద్దామన్నా కానీ మళ్ళీ మా పాప ఏంటంటే ఫుడ్ సరిగా తినట్లేదండి. ఇంకా తను తినేదే మధ్యాహ్నం టైంలో. ఇంకా ఆ టైంలో ఇంకా పెడితేనే బెటర్ కదా అనేసి ఎవరేమనుకున్నా మంచిదే అన్నట్టుగా అయితే పెట్టేశానండి. మీరు మీ పిల్లలకి బాక్స్లోకి నాన్ వెజ్ కర్రీస్ పెడతారా పెట్టారా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఈ మసాలా అంటే పోపులోకి అయితే రైస్ వేసుకున్నానండి. వేసుకుని అంతా ఒకసారి కలిపి ఇంకా తర్వాత అయితే కొబ్బరి పాలు వేసుకుంటున్నానండి. కొబ్బరి పాలు ఏంటంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వేసుకోవాలండి. నా దగ్గర అయితే మూడున్నర గ్లాసులు నాలుగు గ్లాసుల కొబ్బరి పాలు అయ్యాయండి, అంతే. మిగిలినవి అయితే నేను వాటర్ యాడ్ చేసుకున్నానండి. సో ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలిపి అయితే మూత పెట్టుకున్నానండి. అది ఉడికే గ్యాప్లో అయితే నేను వెళ్ళి పిల్లలకు స్నానాలు కూడా చేపించానండి. సో ఇంక ఇక్కడైతే కర్రీ కూడా ఒకసారి అయితే కలుపుతున్నాను. ఇంకా కలిపి దీంట్లోకి అయితే కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఫైనల్గా కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. సో ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి స్నానం చేపించే లోపు అయితే ఈ రైస్ కూడా సగం వరకు అయితే ఉడుకు పట్టిందండి. ఇంక ఇప్పుడైతే దీన్ని సిమ్లో పెట్టేశానండి. సిమ్లో పెట్టి ఇంకా వెళ్ళి పాపను రెడీ చేసి వచ్చాను. ఈ లోపు అయితే ఇంకా అన్నం అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా తర్వాత బాక్స్ పెట్టి పాపనైతే స్కూల్కి పంపించేసానండి. పంపించి ఇంకా వీడియో ఎడిటింగ్ పనులు ఉంటే అవన్నీ చేసుకున్నానండి. ఇంకా చేసుకొని వాషింగ్ మిషన్లో అయితే బట్టలు బట్టలు వేసానండి. సో ఇంకా అవి ఎండేయడానికి అయితే బిల్డింగ్ పైకి వచ్చాను. మా హస్బెండ్ కూడా ఇంకా అదే టైంలో ఇంట్లో ఉన్నారండి. తనను కూడా రమ్మంటే వచ్చారు. బాబు అయితే పడుకున్నాడండి. సో ఇంకా ఈ బట్టలు ఎండేస్తుంటే అయితే ఎంత గాలి వస్తుందో అండి. గాలికైతే ఒక్కటి సరిగా ఉండట్లేదు, అన్నీ అటు ఇటు కొట్టుకుపోతున్నాయి. పిల్లలు అయితే చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదండి, అవి అయితే పైన పిల్లర్స్ పైన ఇంకొకటి మాకు టేబుల్లా ఉంటుంది కదా, ఆ టేబుల్ పైన ఎండేసినా కానీ ఎగిరి ఎక్కడనో పడుతున్నాయండి. సో కొంచెం మా హస్బెండ్వి నా బట్టలు ఉంటాయి కదా, మావైతే ఇక్కడ పైన వేసి పిల్లలవి చిన్న చిన్నవి అయితే ఇంకా కిందికి తీసుకెళ్ళామండి. కింద దండాలు ఉంటాయి, ఇంకా వాటికైతే ఎండేసాము. ఇంక ఇక్కడైతే నాకు బట్టలు ఎండడానికి చాలా టైం పట్టిందండి. ఆ గాలికి అస్సలు ఎండే రావట్లేదు. సో అటు ఇటు పోతున్నాయి బట్టలన్నీ అయితే. ఈ రెండు మూడు రోజుల నుంచి గాలి అయితే ఫుల్గా వస్తుంది కదా, ఇంకా ఈ గాలికి అయితే పిల్లలకి కాళ్ళు చేతులు కూడా పగులుతున్నాయండి. సో ఇంకా లోషన్ అలాంటివి రాయాల్సి వస్తుంది. మొన్నటి వరకు అయితే ఏ లోషన్ ఎలాంటివి రాయలేదండి. కాకపోతే ఇప్పుడు ఇంకా బాగా పగిలినట్టు అవుతున్నాయి అనేసి ఇంకా వాళ్ళకైతే లోషన్ కూడా రాస్తున్నానండి. సో నేనైతే మొత్తానికి ఎలానో అలా కొన్ని బట్టలు ఎండేసి అయితే ఇంకా కిందికి వెళ్ళానండి. కిందికి వెళ్ళి అయితే కాసేపు ఇంకా రెస్ట్ తీసుకున్నానండి. పైన ఎండకి రాగానే కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయండి. సో వెళ్ళైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఇంకా మా పాప స్కూల్ నుంచి రాగానే తనైతే ఇంకా జ్యూస్ అడిగిందండి. రా వచ్చుడు వచ్చుడుతోనే ఇంకా బెడ్లో అయితే పడుకుందండి. మమ్మీ నాకు చేతనవ్వట్లేదు అనేసి. ఇంకా ఎండలు ఎలా కొడుతున్నాయి చెప్పండి, ఎండకు మనకే అంత ఎలానో అవుతుంది కదా, ఇంకా పిల్లలకు తట్టుకోలేకపోతున్నారండి. ఈ హాఫ్ డే స్కూల్స్ ఎప్పుడు ఇస్తారో నాకైతే ఐడియా లేదు, కానీ హాఫ్ డే స్కూల్స్ ఇస్తే బెటర్ అనిపిస్తుందండి పిల్లలకైతే. ఈ ఎండకు తట్టుకోలేకపోతున్నారు. సో తనైతే జ్యూస్ అడిగింది, ఇంకా అందుకనేసి జ్యూస్ అన్న చేసిద్దాం అన్నట్టయితే కర్బూజా అయితే కట్ చేస్తున్నానండి. ఈ కర్బూజా కట్ చేసిన ప్రతిసారి నాకైతే ఆ సీడ్స్ను స్టోర్ చేసుకుంటే బాగుండు ఎండలో పెట్టి అనే ఫీలింగ్ వస్తుందండి. కాకపోతే అదంత పెద్ద ప్రాసెస్‌లా ఉన్నది అనేసి ఇంకా పడేస్తూ ఉంటానండి. కర్బూజా సీడ్స్ తింటే చాలా మంచిదంట కదా! ఇంకా నేను ప్రతిసారి అనుకుంటాను, చాలా సీడ్స్ వస్తాయండి. కాకపోతే ప్రతిసారి ఇంకా వాటిని బయటే పడేస్తానండి. వాటిని ఎప్పుడు కూడా స్టోర్ చేయలేదు. సో, మీరు కూడా పడేస్తారా? లేదంటే స్టోర్ చేసుకుంటారా? స్టోర్ చేసుకుంటే ఎలా స్టోర్ చేస్తారా అనేది కామెంట్ చేయండి. మనం ఎండబెట్టినా కానీ దానికి అంటే నార్మల్‌గా దాంట్లో ఉండేదంతా ఉంటుంది కదండీ. బయటవైతేనేమో మంచిగా క్లీన్‌గా ఉంటాయి కదా! మనం ఇంట్లో అయితే కడిగి ఎండబెట్టుకోవాలి కావచ్చండి నాకు తెలిసి అయితే. లేదనుకో అదంతా అలానే ఉండిపోతుంది. అంత నీట్‌గా అయితే అనిపించదు కదా! సో, ఇంకా మీలో ఎవరైనా స్టోర్ చేసుకుంటే అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆ కర్బూజా ముక్కలన్నీ మిక్సీ జార్‌లోకి వేసుకొని కొంచెం షుగర్ అయితే వేసానండి. అలాగే కొన్ని కూల్ వాటర్ అయితే వేసాను. ఇంకా వేసి వీటిని అయితే మిక్సీకి పట్టుకున్నానండి. పట్టుకొని అయితే ఇంకా గ్లాసులలోకి అయితే పోస్తున్నాను. ఇంకా గ్లాస్‌లో పోసి స్ట్రా వేసి ఇస్తేనే మా పిల్లలైతే మంచిగా తాగుతున్నారండి. ఇంకా మెయిన్‌గా మా పాప తనకైతే చాలా ఇష్టం. మా బాబు పెద్దగా తాగట్లేదండి. సో, ఇంకా నేను వాళ్ళకి అది ఇచ్చేసాను. మా హస్బెండ్ కోసం ఏమో టీ పెడుతున్నానండి. మా బాబుకి ఇచ్చిన జ్యూస్ ఏమో మా హస్బెండ్ తాగారు. నేను ఇక్కడ టీ పెట్టాను కానీ ఇంకా తర్వాత అయితే తను స్టవ్ ఆఫ్ చేయి, ఇప్పుడే జ్యూస్ తాగి మళ్ళీ ఇప్పుడే టీ అంటే నా వల్ల కాదు అనేసి అన్నారండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఆగాకైతే మళ్ళీ వేడి చేసి మా హస్బెండ్‌కి అయితే టీ పోస్తున్నానండి. ఇంకా టీ పోసి తనకిచ్చాకైతే నేను బోళ్ళున్నాయండి. ఇంకా మార్నింగ్ నుంచి తిన్న బోళ్ళుంటాయి కదా! ఇంకా ఆ బోళ్ళన్నీ ఉన్నాయండి. ఇంకా ఆ బోళ్ళన్నీ అయితే తోమేసాను. ఇంక ఇక్కడైతే తోమడం కంప్లీట్ అయిపోగానే ఇంకా బోళ్ళైతే కడుగుతున్నానండి. బోళ్ళు తోమేదైతే ఎక్కువగా చూపించట్లేదు. సో, డైరెక్ట్ కడిగేదే అయితే చూపిస్తున్నానండి. నేను ఈ బోళ్ళు తోముతుంటే అయితే మా హస్బెండ్ లేరండి ఇంట్లో, బయటికెళ్లారు ఏదో పని ఉంటే. ఇంకా మా పిల్లలకైతే టీవీ పెట్టానండి. టీవీ పెట్టి నేనైతే నా పని చేసుకుంటున్నాను. ఇంకా టీవీ పెట్టినా కానీ వాళ్ళైతే కొట్టుకుంటూ కొట్టుకునుడే అండి. ఇంకా మధ్య మధ్యలో వాళ్ళని చూసుకుంటూ అయితే పని చేసుకుంటున్నాను. ఇంకా ఈ మధ్యలో అయితే మా పాప మా బాబునైతే బాగా గిచ్చుతుందండి. సో, ఇంకా మా పాప మా బాబుని గిచ్చడం, ఇంకా తనైతే కొట్టడం అలా చేస్తున్నాడు. సో, అందుకనేసి ఖచ్చితంగా ఒకరమైతే ఎప్పటికీ వాళ్ళని ఒక అంటే ఒక కంట చూసుకుంటూనే ఉన్నామండి. లేదనుకో దారుణంగా కొట్టుకుంటున్నారు. ఇంకొక రూమ్‌లోకి వెళ్తున్నారు. అంటే ఏదైనా వస్తువు కోసం కానీ, ఏదైనా ఇంకేదైనా కావాలని కానీ ఇంకో చిల్డ్రన్ బెడ్‌రూమ్‌లోకి అయితే వెళ్తున్నారండి. వెళ్ళి అక్కడ సైలెంట్‌గా కొట్టుకుంటున్నారు. ఇంకా ఏడ్చుకుంటూ బయటకు వస్తున్నారండి. ఎవరు ఎక్కువ కొడుతున్నారు ఏంటి అనేది మాకైతే తెలియదు కానీ పిల్లలైతే మామూలుగా కొట్టుకోవట్లేదండి. సో, ఇంకా మా బాబు అయితే ఆ పాండా ఉంటుంది కదా చిన్నది నార్మల్‌ది, దాంతో అయితే ఫుల్‌గా ఆడుకున్నాడు. ఆడుకొని ఆడుకొని ఇంకా దానికి ఉండే ముందు గిర్రను కూడా మొత్తం ఇరగ్గొట్టాడండి. అదైతే ఇంకా మా పాప చిన్నగా ఉన్నప్పుడు కొన్నామండి. ఇప్పటి వరకు కూడా పిల్లలు బాగా ఆడుకున్నారు. సో, దాన్నైతే మా బాబు అయితే పాడు చేశాడండి. ఇంకా రిమోట్ల గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇప్పటికి రెండు మూడు రిమోట్లు అయితే ఖరాబ్ చేశాడు. ఇంకా టీవీ పెట్టడానికి ట్రై చేస్తాడండి. అది సరిగా రాకపోయేసరికి ఇంకా అది పని చేయట్లేదు అనేసి దాన్నైతే నేలకేసి కొడుతూనే ఉంటాడండి. వామ్మో! ఈ పిల్లలు కొంచెం పెద్దగా అయ్యే వరకు కొంచెం మనకి ఏదైతే ఇంపార్టెంట్గా ఉంటాయో అవన్నీ దాచుకోవడం బెటర్ అండి. మెయిన్గా రిమోట్ అండి. ఇంకా నేను మా హస్బెండ్తో చెప్పాను, ఇంక ఇప్పుడైతే నువ్వు కొత్త రిమోట్ ఆర్డర్ చేయకు, ఆర్డర్ చేసిన ప్రతిసారి ఫైవ్ హండ్రెడ్ అలా అవుతున్నాయి, ఇంకా అది నాలుగు రోజులు కూడా ఉండట్లేదు, పిల్లలు మొత్తం దాన్ని పగలగొడుతున్నారు, పిల్లలు పెద్దగా అయ్యే వరకు రిమోట్ అయితే తీసుకోకని చెప్పానండి. నార్మల్గా మన ఫోన్ ఉంటుంది కదండి, ఫోన్లో ప్లే స్టోర్లో కూడా రిమోట్ ఉంటుందండి. ఆ రిమోట్ డౌన్లోడ్ చేసుకొని ఇంకా ఫోన్తో కూడా టీవీని అయితే ఆపరేట్ చేయొచ్చండి. ఈసారి అయితే రిమోట్ అస్సలే కొనొద్దు అని ఇంకా మా హస్బెండ్తో అయితే చెప్పానండి. నా ఫోన్లో అయితే నేను ఇంకా ఆ రిమోటే డౌన్లోడ్ చేసుకున్నానండి. నార్మల్గా ఇంకా మా బాబు ఇంట్లో రిమోట్ పగలగొట్టాడు కదా, దానికైతే రబ్బర్ బ్యాండ్లు పెట్టామండి. అది ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి పనిచేయదండి. ఇంకా అది పనిచేయని ప్రతిసారి నా ఫోనే యూజ్ చేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే నేను బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లు కూడా కొంచెం ఎక్కడిదక్కడ సర్దేసి ఇల్లంతా ఊడ్చాను. ఊడ్చాకైతే ఇంకా బట్టలండి, ఇవైతే రెండు రోజుల బట్టలండి. చెప్పాను కదా ఈ మధ్యలో అయితే బాగా lazy గా తయారయ్యాను అనేసి, ఇంకా రెండు మూడు రోజుల బట్టలన్నీ అలానే ఉన్నాయండి మడత పెట్టకుండా అయితే. ఇంకా ఆ బట్టలన్నీ అయితే ఇప్పుడు మడత పెడుతున్నానండి. బట్టలు మొత్తం మడత పెట్టేసరికి చాలా టైం పట్టిందండి నాకైతే. మొన్న చెప్పాను కదా, అంటే నార్మల్గా బోర్ రిపేర్ చేయించాం కదండి. సో దానివల్ల ఏంటంటే బాగా మురికి నీరు వచ్చాయండి. ఇంకా మనం మామూలుగా ఈ వాషింగ్ మిషన్ ఇలాంటివి ఏమైనా వేసామనుకో, సన్నటి ఇసుక లాంటిది ఈ వాషింగ్ మిషన్లోకి పోయి ఆగి ఇంకా ఆ మిషన్ స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో అందుకనేసి మేమైతే మిషన్లో కూడా మొన్న రెండు రోజులు బట్టలు వేయలేదండి. ఇంకా రెండు రోజులు మిషన్లో బట్టలు లేకపోయేసరికి ఇంకా ఫుల్గా బట్టలు అయిపోయాయండి. ఇంక ఇప్పుడు అవన్నీ అయితే ఒక్కొక్కటిగా మడత పెట్టాను. చెప్పాను కదా చాలా టైం పట్టిందండి బట్టలు మడత పెట్టేసరికి అయితే. ఇంకా ఇంట్లో
ఇంకా ఈ బట్టలు మడత పెడుతుంటే అయితే మా పిల్లలు ఇక్కడ లేరండి. వాళ్ళకైతే టీవీ పెట్టి మంచిగా కొన్ని బొరుగులు ఉంటే అవి ఇచ్చానండి. సో ఇంకా టీవీ చూసుకుంటూ అవైతే తింటున్నారండి. వాళ్ళు ఉన్నారనుకో ఇంకా లేట్ అయిపోతుందండి పని చేయడం అయితే. సో నేను ఒక సైడ్ మడత పెడుతూ ఉంటే వాళ్ళు ఒక సైడ్ తీస్తూ ఉంటారు. సో అందుకనేసి వాళ్ళనైతే అక్కడ కూర్చోబెట్టానండి. అక్కడ కూర్చోబెట్టినా కానీ మా పాప చూడండి మళ్ళీ అయితే వచ్చింది. సో మా పాప వచ్చినా సైలెంట్గా ఉన్నదండి. కాకపోతే మా బాబు వచ్చాడు నెక్స్ట్ టైం. ఇంకా మా బాబు వచ్చి అయితే రచ్చ రచ్చ చేశాడండి. కాకపోతే తను వచ్చేలోపు నేను బట్టలన్నీ మడత పెట్టేశానులేండి. ఇక్కడైతే మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా బట్టలు మొత్తం అంటే మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాక ఇంకా మా బాబు వచ్చాడు. మా బాబు వచ్చేలోపు మా పాప అయితే పడుకుందండి. ఇంకా మా పాపని ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడు చూడండి. సో ఇంకా నేనైతే తర్వాత vlog కూడా ఏం షూట్ చేయలేదండి, అంత ఇంట్రెస్ట్ అయితే రావట్లేదండి. సో ఇంక ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మనకి ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలో తెలుసా అండి. ఇంకా మన మైండ్ కానీ మనం కానీ చాలా పీస్ఫుల్గా ఉండాలి. ఇంకా అలా ఉంటేనే మనం ఏదైనా చెప్పాలనుకున్నది మంచిగా చెప్పగలుగుతామండి. ఈ మధ్యలో అయితే అంత ఇంట్రెస్ట్ రావట్లేదండి. ఎందుకో ఊరికేనే నిద్ర వస్తుంది, పని కూడా చేయాలనిపించట్లేదు, lazy గా ఉంటున్నానండి. సో ఇప్పుడు కూడా అదే అండి నా పరిస్థితి అయితే. ఇంక ఇక్కడైతే మా బాబు మా పాపని డిస్టర్బ్ చేస్తున్నాడని ఇంకా బాబుని తీసుకొని అయితే నేను బయటికి వెళ్ళానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.